ముందుగా అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలంటే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి. నేనైతే ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేచి దేవుడి కోసం నైవేద్యం పొంగలైతే చేస్తున్నానండి. ముందు రోజు నైటే అన్నీ ఇల్లు వాకలు శుద్ధం చేసుకొని దేవుడి సామాన్లన్నీ శుభ్రంగా చేసుకొని పెట్టుకున్నానండి. పూజా సామాగ్రులన్నీ, పూజకి కావాల్సిన అన్ని సామాన్లన్నీ కూడా రెడీ చేసుకున్నాను. నా పూజ అయితే ఆరు గంటల లోపలే అయిపోయిందనమాట. ఆగండి ఆగండి, ఇంకా వీడియో ఉంది. మా ఏరియాలో ఉండే గంగమ్మ గుడి మీకు చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే నేను గుడికి వెళ్ళడం కోసం అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. దేవుడికి కావాల్సిన నైవేద్యాలు, అలాగే అమ్మవారికి చీర జాకెట్ చూపిద్దామనేసి అవి కూడా రెడీ చేసుకున్నాను, సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మరి మా ఏరియాలో ఉండే మా గంగమ్మ గుడిని మీరు కూడా దర్శించుకుందరు రండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవార పూజల కోసం ఓ ఆర్భాటాలు చేయవలసిన అవసరం లేదండి. మనకు ఉన్న దాంట్లో అమ్మవారిని భక్తితో, శ్రద్ధతో, నిష్ఠతో చేయండి చాలు. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ మనకు ఉంటాయండి. ఉదయం ఆరు లోపలే పూజ చేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారు మనల్ని దయ కరుణ మనం మీద ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది అనమాట. మనం అమ్మవారిని పూజించేటప్పుడు మనం చిరునవ్వుతో పూజ చేస్తే అమ్మవారు మన దయ కరుణ అమ్మవారు మన పైన చూపిస్తారనమాట. నాకైతే ఉదయం ఆరులోపు పూజ చేయడం వల్ల చాలా మనసుకి ఆనందంగా చాలా సంతోషంగా ఉందండి. మరి మీ ఇంట్లో పూజ ఎలా చేశారో కామెంట్స్ పెట్టండి. మా ఏరియాలో అయితే మొన్నే మంగళవారం రోజు గంగమ్మ జాతర అయితే జరిగిందండి. కొన్ని కారణాల వల్ల అయితే మేమైతే వెళ్ళలేదు. అందుకే ఈ రోజు అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపం పెట్టి చీర పెట్టి వద్దాం అనేసి వెళ్ళామన్నమాట. ఇదేంటి మా ఏరియాలో ఉండే మా గంగమ్మ గుడి అనమాట. ఇక్కడైతే పెద్ద పుట్టు ఉంది, చూసారు కదండి. ఈ గుడి అయితే చాలా బాగుంటది. ఈ ఏరియా అంతా చాలా బాగుంటది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా అమ్మవారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మా ఏరియాలో ఈ గంగమ్మ జాతర అయితే మూడు రోజులు చాలా ఘనంగా ఈ ఉత్సవాలు అయితే జరిపారు. చాలా బాగుందన్నమాట. మేమైతే వెళ్ళలేదు కొన్ని కారణాల వల్ల. ఆ వీడియో అయితే తీశాను, నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే పెద్ద పుట్టు ఉందండి, చాలా పెద్ద పుట్టు ఉంది. చాలా బాగుంది అయితే గుడి అయితే, పుట్ట కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి నాగుల చవితి రోజు వస్తే కనుక చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు.
ఈ గంగమ్మ అమ్మవారు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ ఏరియాలో ఉండే గంగమ్మ అమ్మవారు ప్రతి వారంలో వచ్చే మంగళ శుక్రవారాల్లో మనం ఈ అమ్మవారికి ధూపం అది కూడా ఎట్లా వేసుకోవాలి, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం కర్పూరం, కొంచెం చక్కెర వేసుకొని ఇల్లంతా ధూపం వేసుకొని ఒక మూల పెట్టుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి అమ్మవారి కరుణాదయ మన పైన ఉంటదన్నమాట. నేనైతే ఈ గుడికి ఉదయం ఆరు గంటలకే వచ్చేసాను అనమాట. ఇంకా బేగాలైతే తలుపు తాళాలు అయితే తీయలేదు, అందుకే అమ్మవారికి బయటే పూజ చేసుకొని ఇక్కడ కల చీర జాకెట్ అనమాట శూలానికి పెట్టుకున్నాను అనమాట. చూడండి మా అమ్మవారిని ఎంత చక్కగా నిండిగా ఉందో దర్శించుకోండి. చాలా మహిమ గల అమ్మవారు అనమాట. ఆమె గో ఆమె దయ కరుణ మీ మా మీదే కాదు మీ పైన కూడా ఉండాలని కోరుకుంటూ మాకు మంచి జరగాలి, అలాగే మాతో పాటు మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉన్నానమాట. పూజ అంతా అయిపోయింది. లాస్ట్లో వచ్చారనమాట, పక్కనే ఉన్నారు, బేగాలు ఇస్తా ఉన్నారు. కానీ పూజ అయిపోయింది కదా ఇంకెందుకులే అని ఇంకా బేగాలు అయితే తీసుకోలేదు. అమ్మవారిని దర్శించుకున్నాం, అలాగే బయటే పూజ చేసుకొని నాకైతే ఇక్కడ చాలా ప్రశాంతిగా మనశ్శాంతిగా అనిపించింది అనమాట. ఉదయం ఇలా పూజ చేసుకోవడం చేసుకోవడం వల్ల మనం ఏ పూజ చేసేటప్పుడైనా ఓ ఆర్భటాలు పోకుండా భక్తితో శ్రద్ధతో నిష్ఠతో చేయండి. ఏ దేవుడైనా సరే, అమ్మవారు అయినా సరే, ఎవరైనా సరే మన మీద దయా కరుణ ఎప్పుడు ఉంటుంది. ఇదేనండి మా రెండవ శ్రావణ శుక్రవారం పూజ. అలాగే మా ఏరియాలో ఉండే గంగమ్మ గుడి దగ్గర కూడా పూజ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు అయితే ఇంకా నుంచి డైలీ రావడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియో దీని తర్వాత వస్తుంది, చూడండి. మంగళం మంగళం లక్ష్మీదేవికి మంగళం, మంగళం మంగళం వరలక్ష్మీదేవికి మంగళం, మంగళం మంగళం సంతాన లక్ష్మీ మంగళం, మంగళం మంగళం ధనలక్ష్మీదేవికి మంగళం, మంగళం మంగళం భోగభాగ్య మంగళం.